నమస్తే అండి, నా పేరు పాషా, నేను లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మా యొక్క ఇంటి దగ్గర అయితే ఉండడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ఈ కారు నిన్న ఒక వీడియో పెట్టా, మొన్న బై రోడ్డు ఢిల్లీ నుంచి బై రోడ్డు వచ్చేటప్పుడు మొన్న ఒక వీడియో పెట్టానండి. ఈ కారు వచ్చేసి Ford EcoSport titanium option అండి, 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. 2017 చూడండి కదా, 2017 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జూలై రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనరు, 73,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బంపర్ గిట్ట టచ్ అప్ అయింది కానీ బంపర్ ఒరిజినల్. హెడ్ లైట్స్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్స్ ఉన్నాయండి. ఇది నేనే తీసుకొని రావడం జరిగింది ఢిల్లీ నుంచి. నేనే తీసుకొని వచ్చి కస్టమర్ దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది. కస్టమర్ కొంచెం ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇక అతను బాగా డబ్బున్న వ్యక్తి. ఒక 20 కార్ల వరకు ఉన్నాయి. ఎంత డబ్బున్నవాడంటే ఇక అది మనం మాటల్లో కూడా చెప్పలేం. ఒక ఎంపీ కూడా అతని అపాయింట్మెంట్ కోసం ఇక వెయిట్ చేయాల్సిన పరిస్థితి, అంత పెద్ద వ్యక్తి అండి. అలాంటి వాళ్ళ వెహికల్ ఇది. అయితే ఫస్ట్ ఆర్సీ ట్రాన్స్ఫర్ కాంది ఇవ్వనని చెప్పడం జరిగిందండి. ఇవ్వనని చెప్పిండు సారు. దాని గురించి ఈ కారు నా పేరు మీదనే ఢిల్లీలో లోకల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నా. ఆల్రెడీ పేపర్లు ఇచ్చిన, ఆ లోకల్ రిజిస్ట్రేషన్ కూడా నా పేరు మీద అయింది. అయిన తర్వాత సార్ వాళ్ళకు ఎన్ఓసి కొట్టిస్తా. Ford EcoSport titanium option అండి, 6 ఇయర్ బ్యాక్స్ కార్ అండి. నిన్న ఒక వీడియో పెడితే హైదరాబాద్ నుంచి శంషాబాద్ నుంచి హైదరాబాద్ శంషాబాద్ నుంచి బ్యాంక్ మేనేజర్ గారు సారు ఎలిగేటి రఘునయ్య గారు, ఎలిగేటి రఘునయ్య గారు సార్ పేరు, ఎలిగేటి రఘునయ్య సార్ పేరు వచ్చేసి 5,50,000 ఫిక్స్ రేట్ అని పెట్టడం జరిగింది. ఎందుకంటే 5,20,000 రూపాయలు నాకు పడుతుందండి. మీకు అందరికీ డీటెయిల్గా క్లియర్ చెప్పిన ఏంటంటే మనం ఎటో పాటి ఎలాగో పోతున్నాం ఢిల్లీకి, వచ్చేటప్పుడు ఒక వెహికల్ తెచ్చుకుంటే ఎంతో కొంత మనకు కూడా ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి వెహికల్ తీసుకొస్తున్నా. ఇది కూడా ఈ మధ్యలోనే, ఇంతకుముందు తెకపోయేది. ఇంతకుముందు తెచ్చినా కానీ కొన్ని బండ్ల లాస్ వచ్చింది. ఇక అందుకనే తేవడం చాలా రోజులు మానేసిన. ఆ తర్వాత ఏంటంటే ఒక కారు నాకు నా సొంతంగా వాడుకోవాలని చెప్పేసి ఒక కారు తీసుకుందాం అని చెప్పి అనుకున్నాం మేము. ఒక కారు ప్రతి ట్రిప్లో ఒక కారు తీసుకొస్తున్నా. ఆ కార్ సేల్ అయినా పర్లేదు, ఇంకో కారు తీసుకోండి. ఒకవేళ సేల్ కాకుండా అభ్యంతరం లేదండి, సేల్ కాకుండా అభ్యంతరం లేదు, నేను వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ఏ కారు ఉన్నా సరే నాకు అన్నట్టు నేను తీసుకొని నా స్టైల్లో తయారు చేయించుకొని వస్తున్నాను. నేను ఇంజన్ ఆయిల్తో సహా ప్రతిదీ మొత్తం టోటల్గా చేంజ్ చేయించుకొని వస్తున్నానండి. ఒకవేళ ఈ కారు మొన్న అంతకుముందు ఒక బ్రీజర్ తెచ్చిన, ఆ బ్రీజ్ అట్లనే చేయించుకొచ్చిన, ఆ బ్రీజర్ స్పాట్లో సేల్ అయిపోయింది. తర్వాత EcoSport 16 మోడల్ తెచ్చిన, మీకు గుర్తే ఉంటుంది. అది కూడా మొత్తం చేయించుకొని ఇంజన్ ఆయిల్ కూడా మార్పించుకొని తీసుకొచ్చిన. అది తెచ్చేటప్పుడు దారిలోనే అమ్ముడుపోయింది. అది కూడా బ్రీజా కూడా అట్లనే దారిలోనే అమ్ముడుపోయింది. ఈ కారు కూడా మొత్తం నాకనే చేయించుకున్నా, నాకనే తీసుకున్న, ఇంజన్ ఆయిల్తో సహా మొత్తం నా స్టైల్లో modification కానీ ప్రతిదీ నా స్టైల్లో చేయించుకున్నా. బండి నేను ఉంచుకోవాలి, అమ్ముడుపోతేనే ఓకే, ఓ 20-30 వేలు వస్తాయి, అమ్ముడు పోకున్నా సరే పర్లేదు మనం ఉంచుకుందాం అని చెప్పేసి ఆ విధంగా నేను ఒక వెహికల్ అయితే తీసుకురావడం జరుగుతుంది ఈ మధ్యలోనే. ఈ మధ్య నుంచే ఎలాగో అక్కడ అమ్ముతున్నాం, అక్కడ వెళ్తున్నాం వస్తున్నాం కాబట్టి వచ్చేటప్పుడు ఒక వెహికల్ తీసుకుంటే ఎంతో కొంత మనకు వస్తుంది, లేకపోతే మనకు ఒక వెహికల్ ఉంటుంది అనే ఉద్దేశంతో తేవడం అయితే జరుగుతుందండి. ఎలిగేటి రఘునయ్య గారికి అయితే 5,50,000 అయితే అమ్మడం అయితే జరిగిందండి. ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది సారు. నేను ఆ వీడియో పెడితే వీడియో చూసి ఉదయం కాల్ చేసి ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టడం జరిగింది. 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టి బ్యాంకు టైం అయిన తర్వాత ఆర్టీజీఎస్ కొట్టిరండి సారు. కాకపోతే 5,50,000కు అమ్మిన సార్కి 5,30,000 రూపాయలు కొట్టిర్రు. ఒక ఎన్ఓసి గురించి ఒక 20,000 ఆపుకుంటా అన్నారు. నో ఇష్యూ సార్, దాని ప్రాబ్లం లేదు, ఎందుకంటే డబ్బులు మన బండి కాబట్టి పర్లేదని చెప్పిన. ఆ డ్రైవర్కి ఇచ్చి పంపించాలని చెప్పడం జరిగిందండి. డ్రైవర్కి ఇచ్చి పంపించమంటే మా మామయ్య ఉండు, మా మామయ్యకి ఇచ్చి పంపిస్తున్న బండి. ఇప్పుడు టైం వచ్చేసి, టైం కూడా చూపిస్తా, 4 అవుతుందండి బరాబర్గా. 2వ తారీఖు జూను 4, 4:01 అవుతుంది. ఇప్పుడైతే మా మామయ్య తీసుకెళ్తున్నాండి. తీసుకెళ్ళి బండి సారు శంషాబాద్కి వెళ్ళి సార్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి, సార్ లొకేషన్ కూడా పెట్టారు, సార్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మా మామ అయితే బై రోడ్ అది మన బస్ ఎక్కి అయితే రావడం జరుగుతుంది. వెహికల్ మాత్రం మెకానిక్ దగ్గర పోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ పూజకు పోవాల్సిందే, డైరెక్ట్ పూజకు పోవాల్సిందే. ఎందుకంటే జనరల్ సర్వీసింగ్ కూడా చేయించిన, ఈ ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, జనరల్ సర్వీసింగ్ కూడా చేయించిన. ఇప్పుడు మెకానిక్ దగ్గర పోయినా ఎట్లుంటుందంటే నా విలువ తక్కువ, నా విలువ తక్కువ అవుతుంది. బండి అట్లా ఉంది, అట్లా చేయించుకున్నా. వేరే ఢిల్లీ నుంచి అమ్మేదంటే ఇక ఆయిల్ చేంజ్కో దానికో దీనికో పోవాలి, కానీ ఇది నా బండి, నేను తీసుకున్నా కాబట్టి ప్రతిదీ చేయించిన అండి. ఆయిల్ చేంజ్తో సహా ప్రతిదీ టోటల్ చేయించిన. చాయిస్ నెంబర్ కూడా ట్రేసింగ్ తీసుకున్నా ఇప్పుడే. నా పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది, లోకల్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఎన్ఓసి సార్ వాళ్ళకైతే 1 మంత్లో, 1 మంత్ అని చెప్తున్నా కానీ లోపే వస్తుంది, 10-15 డేస్లో వస్తుంది, కానీ ఒక 1 మంత్ అట్లా టైం చెప్తున్నా. ప్రస్తుతానికైతే వెహికల్ కారుతోని ఎటువంటి పేపర్లు పంపిస్తలేనండి. పేపర్లు ఏంటంటే నా పేరు మీద ట్రాన్స్ఫర్ అవడానికి ఢిల్లీలో ఇచ్చిన, ఇది రాజు ఢిల్లీలో ఆర్టీఓ ఆఫీస్లో ఉన్నాయి దీనికి సంబంధించిన పేపర్లు. ఇది నా పేరు మీద ఉంటుంది. రాజు పకడ. ఈ కారు నా పేరు మీద ఉంటుందండి ఢిల్లీలో. ఢిల్లీలో లోకల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఆర్సీలో నా పేరు మీద ఉంటుంది. నా పేరు మించి సార్ వాళ్లకు ఎన్ఓసి ట్రాన్స్ఫర్ చేసిస్తా అండి. ఎన్ఓసి ఇచ్చేస్తే సార్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఇది ఆల్రెడీ చెప్పిన నేను, అందరికి అమ్మనని చెప్పిన, చాలామంది కాల్ చేసిర్రు. రాయచూరు నుంచి కూడా ఇప్పుడు కూడా బ్రదర్ ఇంతసేపు మాట్లాడిండ్రు. రాయచూరు నుంచి కూడా మొన్నటి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నారు. మన బై రోడ్ వచ్చేటప్పుడు చాలామంది కాల్ చేసారు. ఆ తర్వాత ఆ బై రోడ్ వచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం సామాన్లు అవి ఉండే, ఆ ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన ఇంటీరియర్ చూపించలేదు. చాలామంది కాల్ చేసి ఇంటీరియర్ చూపించండి అన్న, మేము డబ్బులు కొట్టేస్తాం, మీరు డ్రైవర్కి ఇచ్చి పంపించండి అని చెప్పడం జరిగింది. అయితే అందుకోసం నిన్న వీడియో పెడితే ఆ సారు కాల్ చేశారు. కాల్ చేసి పేమెంట్ చేశారండి. 5,50,000కు మాట్లాడుకొని 5,30,000 పేమెంట్ చేశారు. ఇంకో 20,000 రూపాయలు ఎన్ఓసి గురించి ఆపుకున్నారు. దాని పెద్ద విషయం లేదని చెప్పేసిన, ఎందుకంటే మన బండి కాబట్టి మనం ఆపుకోగలుగుతాం. అదే ఢిల్లీలో అయితే మాత్రం రూపాయి తక్కువ ఇవ్వరు. ఇదేంటంటే మనం డబ్బులు పెట్టి తెచ్చాం కాబట్టి నో ప్రాబ్లం అని చెప్పిన. ఆ కార్తో పాటు ఎటువంటి పేపర్ పంపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ దీని ఆర్సీ గిట్ట మొత్తం ఆర్టీ ఆఫీస్లో జమ అయినాయి నా పేరు మీద రిజిస్ట్రేషన్ అవ్వడానికి. నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోగానే అప్రూవల్ రాగానే సార్కి అయితే ఎన్ఓసి ఇచ్చి అయితే ఎన్ఓసి కొట్టేయడం జరుగుతుంది. ఆ తర్వాత నా ఐడి ప్రూఫ్స్ ప్లస్ ఫామ్ 2930 ఇచ్చేస్తే సరిపోద్ది. నేను సిగ్నేచర్ పెట్టేయాలి, ఎందుకంటే ఓనర్ నేనే కాబట్టి నేను సిగ్నేచర్ పెట్టేయాలి. అట్లా ఉంటుందండి. ఆ కార్ సేల్ అయిపోయిందండి. రాయచూరు నుంచి ఇప్పుడు కూడా మాట్లాడిన ఒక బ్రదరు ఇంకో 10,000 ఇస్తా, 20,000 ఎక్కిస్తా అన్నాడు. ఆ సార్ నెంబర్ ఏమని అడుగుతుండే ఇప్పుడు కూడా. అలా లైన్లోనే ఉండు, ఆయన కూడా వెంటనే ఉండు వీడియో చేస్తున్నా. ఇప్పుడు అమ్మినా అంటే ఆయన నమ్ముతలేడు, ఎందుకంటే నిన్న నైట్ నుంచి మాట్లాడుతున్నా ఆయన. ఆయన ఫోన్పేలు అంటే డబ్బులు లేవంటే క్యాష్ ఉన్నాయట ఆయన దగ్గర. రాయచూరుకి మొన్న ఒక EcoSport ఇచ్చాంగా, ఆ వీడియో చూసి ఫోన్ చేసిండట. డబ్బులు ఉన్నాయంటే క్యాష్, కానీ ఫోన్పేలో లేవంటే నైట్ నుంచి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తున్నాడు, డబ్బులు కొడతా డబ్బులు కొడతా అన్న, నాకు ఎవరు దొరుకుతలేరు ఫోన్పేలో డబ్బులు కొడుతందుకు, క్యాష్ ఉన్నాయి ఆపన్న ఆపన్న అన్నాడు. మనది ఎట్లుంటుందంటే డబ్బులు ఎవరు కొట్టిర్రో 10,000 కానీ 20,000 కానీ, ఇక 10,000 తక్కువ నేను కొట్టించుకోను, కానీ మ్యాక్సిమం 10,000 చాలా రేర్గా, 20,000 మినిమం కొట్టించుకుంటా, 20,000 మినిమం కొట్టించుకుంటా. 10,000 ఎవరో తక్కువ కొడతారు సరే. ఒకవేళ 10,000 కొట్టినా సరే బండి హోల్డ్ అయిపోద్దండి. 10,000 కొట్టినా సరే ఇంకోళ్ళకు ఉండదు. ఒకవేళ వాళ్ళు తీసుకోనంటేనే వేరే వాళ్ళకు చెప్తాం. ఈసారి కూడా 8ంటికో 8:30కు 10,000 కొట్టిండు ఈరోజు. కొట్టిన తర్వాత మిగతా పేమెంట్ అనేది 10ంటికి బ్యాంక్ టైం అయిన తర్వాత కొడతాడు. తర్వాత సారు 10,000 కొట్టిన తర్వాత కూడా చాలామంది కాల్ చేసి ఒకటే చెప్పిన, అడ్వాన్స్ వచ్చిన 10,000, ఒకవేళ ఆ సార్ వద్దంటే మీకు చెప్తా అని చెప్పిన, వాళ్ళు కూడా వీడియో చూస్తూనే ఉంటారు. సార్ ఈ వెహికల్ అయితే సేల్ అయిపోయిందండి, తప్పుగా అనుకోవద్దు. మీరు ఏదైనా చాలామంది కాల్ చేశారు. కాకపోతే ఏంటంటే మనకు ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో ముందుగా వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది, తప్పుగా అనుకోవద్దండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana అండి. బండి అయితే ఈరోజు బయలుదేరుతుంది. సార్కి హైదరాబాద్లో ఇచ్చి మా మామయ్య అయితే రిటర్న్ అయితే రావడం జరుగుతుంది. ఇంకెవరికైనా కారు కావాలంటే కింద ట్రాన్స్ఫర్ నెంబర్కి కాల్ చేయండి. Thank you, నమస్తే. బంధు.